మాతంగీదేవి ఎలా ఆవిర్భవించింది? శ్రీదేవి దశమహావిద్యల్లో 9వ అవతారం మాతంగి. మతంగ ముని కుమార్తె కాబట్టి మాతంగి. శివసహస్రనామ స్తోత్రము శివుడికి మాతంగుడు అనే పేరుంది శివసహస్రనామ స్తోత్రంలో. మాతంగుడికి శక్తి కాబట్టి మాతంగి అయింది. అమ్మ త్రినేత్రిగా రత్నసింహాసనంపై కూర్చొని ఉండి శ్యామవర్ణంతో చంద్రుని తలపై ధరించి ఉండి మనకి దర్శనమిస్తూ ఉంటుంది. అమ్మకు తన 4 చేతుల్లో ఖడ్గము, పాశము, బల్లెము మరియు అంకుశము ధరించి మనకు దర్శనమిస్తూ ఉంటుంది. పురుషార్థప్రదములైన సిద్ధులకు గృహస్థాశ్రమంలో జీవితము సుఖమయం కావడం కోసం అమ్మ ఆరాధన ఎంతో అత్యంత శ్రేయస్కరం. నారద పంచరాత్రంలోని 12వ అధ్యాయంలో శివుడిని శ్మశాన చండాలుడిగా చెబితే ఆయన శక్తి అయిన అమ్మవారిని ఉచ్చిష్ట చాండాలిగా చెప్పబడి ఉంది. ఆ రూపానికే మాతంగి అని పేరు ఉంది. పూర్వము కదంబవనంలో ఉండే మతంగముని తపము మెచ్చి లలితాదేవి తన మూడో కంటి నుండి శ్యామవర్ణముతో ఒక దివ్య తేజోమూర్తిని సృష్టించింది. ఆమెయే మాతంగి. అమ్మకే రాజమాతంగి, సుముఖి, కర్ణమాతంగి మరియు వశ్యమాతంగి అనేక అనేక పేర్లు ఉన్నాయి. దక్షిణామ్నాయ మరియు పశ్చిమామ్నాయ మఠాలకు అమ్మ అధిష్టాన దేవత. వాక్శుద్ధికి, ఇంకా వాక్శుద్ధి కోసం అమ్మని ప్రార్థిస్తే చాలా మంచిది. అమ్మ పూర్ణరూపం వాగ్దేవి. అమ్మకు 3 నేత్రాలున్నాయి. అవి ఏమిటయ్యా అంటే సోమ సూర్యాగ్నులకు ప్రతీకాలు. అంటే సోముడు అంటే చంద్రుడు, సూర్యుడు అంటే ఆదిత్యుడు, అగ్నిదేవుడు. ఈ మూడిటికి ప్రతీకాలు. అమ్మవారి 4 భుజాలు 4 వేదాలకు, పాశము అవిద్యకు, అంకుశము విద్యకు ప్రతీకలు. పాశము కర్మరాశి, శబ్ద స్పర్శ రూప రసగంధ రూపాలకు, పంచభూతాత్మక సృష్టికి, కదంబ వనం బ్రహ్మాండానికి ప్రతీకలు. దుర్గా సప్తశతిలోని 7వ అధ్యాయంలో అమ్మవారు వీణాధారి అయి చిలుక యొక్క మధురమైన మాటలు వింటూ అన్నపూర్ణ వర్ణపు రూపంలో, అరుణవర్ణపు రూపంలో ఉన్న చీరలో అందరికీ దర్శనమిస్తుంది. ఇక్కడ చిలుక మాటలు హ్రీంకారానికి ప్రతీక, అరుణవర్ణం జ్ఞానానికి ప్రతీక. మాతంగి మాతను, అమ్మవారిని ఎవరైతే ధ్యానిస్తారో వారికి అద్భుతమైన ఫలితాలు ఖచ్చితంగా మనకి కనిపిస్తాయి.